హలో,
ఆ! ఎవరండి?
గోపియా మాట్లాడేది? తమ్ముడు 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 నమస్తే.
అవునండి. అవునండి. నేనే. నమస్తే అండి. చెప్పండి.
నేను స్టీల్ ప్లాంట్ నుంచి విఎస్పి ఎంప్లాయీని, విశాఖపట్నం జిల్లా.
Okay sir. Okay అండి.
నేను ఎప్పుడు కరుణాకర్ సుగ్ర లలిత్ కుమార్ వీడియోలే ఫాలో అవుతాను.
ఆహాహా! ఓకే.
నువ్వు సడన్గా దగ్గర యూట్యూబ్లో ఎప్పుడు చూడలేదు నిన్నే.
ఆహా! ఎప్పుడు చూసారండి?
నేను మొన్న మొన్నే అసలు నాకు ఖాళీ ఉండదు అసలు, డ్యూటీ ఇల్లు డ్యూటీ ఇల్లు పిల్లలు.
హ్మ్. హ్మ్.
నేను యాక్చువల్గా చెప్పాలంటే ఎస్సీ మాదిగా, నేను పక్క హిందూ.
ఆహా! ఓకే అండి. ఓకే. సూపరండి.
నా తల్లిని చంపేశారు గురు. నా నా తల్లిని మెంటల్ చేసి నా మాదిగలే చంపేశారు.
అరెరెరెరేరే! ఆ! అయ్యయ్యయ్యో!
పిచ్చెక్కింది, చదువు లేదు, ఏం చేస్తాం, అజ్ఞానంలోకి పారిపోయింది.
ఆ! అంటే ఎట్లా అండి? ఎట్లా అండి?
అయ్యి అప్పుడు మాకు ఈ స్టీల్ ప్లాంట్ ల్యాండ్ ఎక్విజిషన్లోనూ భూములు పోయాయి కదా, ఆ గ్రౌండ్లోనూ పాక కట్టుకుంది.
హ్మ్. ఆ!
ఆ ఎవడో పిలిచి చర్చికి ఇచ్చాడు.
ఆ ల్యాండ్ మీకున్న ల్యాండ్ ఇచ్చారా? ఆ!
గవర్నమెంట్ ల్యాండే, మాకు ఆరు నెంబర్ ఇల్లు రాలేదని ఆ ల్యాండ్ అక్కడ కట్టుకోమన్నాడు ఎమ్మెల్యే.
ఆ! ఆహా! ఓకే అండి. ఆ!
కట్టుకొని శుభ్రంగా ఉన్నది కదా, చర్చికి ఇచ్చింది.
అరెరెరెరే!
ఈ ఇంట్లో ఫోటోలు అన్నీ తీసి పారేసింది. ఇంకా అన్నయ్య అన్నాడు, ఇంకెందుకు లేరా, ఇంకా ఏమైనా ఇబ్బంది పెట్టడం, మన ధర్మాన్ని మనం పాటిద్దాం, ఆవిడ ఎలాగ చనిపోయినంతకాలం అలా ఉంటుందని అలాగే తీసుకెళ్ళి మా మా జాతి కొట్టించేసింది.
ఆ! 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 అయ్యయ్యయ్యయ్యో!
అంత దారుణం, అంత దా నా చుట్టుపక్కల నా జాతి అందరూ క్రైస్తవులు.
హ్మ్.
తెల్లవారు లేస్తే వాయించేస్తారు.
చెవులన్నీ చిల్లులు పడుతున్నాయా అండి?
అమ్మమ్మ మామూలుగా తమ్ముడా చచ్చిపోతున్నావు అనుకో.
ఆ! ఓరి నాయనో!
ఓరు బాబు ఏం లేదురా, ఎందుకురా ధర్మాన్ని వదిలేసుకొని దేశాన్ని వదిలేసుకొని అడిగా తిరుగుతారు?
<chuckles> ఆ!
మనం చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాం మనకు తెలియదురా, మనం ఉన్నంతకాలం ఒకళ్ళొకరు ప్రేమించుకున్నారా బాబు అని ఎవడంటే
ఆ!
కర్మరా బాబు అని చెప్పి అలా ఈ వీడియోలు చూస్తూ ఉంటాను. నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు.
ఇంకొక ఇంకొక దరిద్రం ఏందంటే అండి, వాడు మతం మారిన తర్వాత కన్న తల్లిదండ్రులకు కూడా వాడు కర్మకాండలు చేయట్లేదండి.
చేయట్లేదు బాబు, చేయట్లేదు నాన్న.
ఆ! వ వదిలేసి ఎళ్ళిపోతున్నారు వాళ్ళ పాటికి వాళ్ళు.
కానీ తమ్ముడు నాకు నచ్చింది మా ఆవిడైతే గోల ఈట అతను ఏంటి అంత ఘోరంగా చూసేస్తున్నావు అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ చితగేసేస్తున్నాడు మొత్తం అంతనా కుర్రాడు.
అవునండి. లేదండి. ఇప్పుడు సమాజానికి ఇది చాలా అవసరం అండి.
అమ్మమ్మమ్మ చాలా అవసరం తమ్ముడు, గోపి తమ్ముడు చాలా అవసరం.
హ్మ్.
నేను అందు గురించి కరుణాకర్ సుగ్ర అయితే మామూలుగా కౌంటర్లు ఎత్తుంటాడు, లలిత్ కుమార్ మామూలుగా ఎత్తుంటాడు.
హ్మ్. హ్మ్.
నీది సడన్ గా తగిలింది, నీ నీ తగిలితే నేను ముందు నుంచి చూసేవాడిని.
హ్మ్. హ్మ్.
అమ్మ ఏంటి ఎంత డేరింగ్ అండ్ డాషింగ్ ఉన్నాడు ఏంట్రా బాబు అని చెప్పి అనుకుని నేను అలాగ చూశాను. సరే ఒకసారి లైన్ తగులుతుందా అని ఇలా డ్యూటీలో కొట్టారు ఫస్ట్.
ఆహాహా!
ఓకే అండి.
ఇలా కాఫీకి వచ్చాను. ఓకే తమ్ముడు, దీర్ఘాయుష్మాన్ భవ.
Thank you. Thank you అండి.
మన ధర్మాన్ని చక్కగా నిర్వర్తించు, పాటించు, అందులో ఉన్నటువంటి విషయాల్ని బయటికి వెలికి తీయి, చెప్పు.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
మా ఫుల్ సపోర్ట్ నీకు ఉంటుంది నాన్న.
తప్పకుండా. తప్పకుండా. ఆ వీడియోలు మొత్తం కూడా చూడండి. బైబిల్‌లో ఉన్న దరిద్రాన్ని మొత్తాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేశా.
మొత్తం మొత్తం ఏమని ఉంటున్నా నాకు పెట్టి ఏం పర్వాలేదు, నేను దొరకడు నమ్మను, నాకేం చూశాను.
హ్మ్. హ్మ్.
దావిద్ది చెప్పావు కదా, దావిద్ది చెప్పావు, ఆడికి ఎవడికో నాకు ఒడి అమ్మ ఇదేంట్రా బాబు అనిపించింది.
ఆ! ఆ! అవునవును. అ- అంటే దావీదు కొడుకు కొ- సొంత కూతుర్ని రేప్ చేస్తాడండి. దావీదు కొడుకు చెల్లెల్ని రేప్ చేస్తాడు.
ఏంటో బాబు బాబోయ్, నువ్వు చెప్పుతుంటే వాళ్ళు చెప్పేది వేరు, నువ్వు చెప్తున్నాడు ఆడు ఎవడో చెప్తున్నాడు హైదరాబాద్
ఆ! <chuckles> లేదు లేదండి. ఉన్న దావీదు కొడుకు వాళ్ళ తల్లు సొంత తల్లుల్ని బ- అందరిని పిలిచి ఊరందరిని పిలిచి బట్టలిప్పి రేప్ చేసి చూపిస్తాడండి ఊరందరి ప్రజలకి.
వాడి అమ్మా
అంటే నే పబ్లిక్ బ్లూ ఫిలిం అన్నమాట. అంద అందరు చూసుకోవచ్చు వచ్చి వాడు వేస్తుంటే.
అబ్బా.
ఇది బైబిల్లో ఉంది సార్, మనం చెప్పటం కాదండి ఇది.
లేదు లేదు కరెక్టే. ఆ తర్వాత అబ్రహం గురించి అదే.
ఇది యెహోవా ఆజ్ఞ అండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది యెహోవా పెట్టిన శాపం అండి.
Okay okay.
ఒరే ఊరియా భార్య అయిన బత్షెబ నువ్వు రహస్యంగా చేశావు, నీ పెళ్ళాన్ని తీసుకెళ్లి నీ చేరు వారికి అప్పగించి వాళ్ళని రోడ్డు మీద చేయిస్తా, పబ్లిక్ గా పట్టపగలే చేయిస్తా అంటాడు యెహోవా దేవుడు.
ఏ ఇప్పుడు బైబిల్ చదవలేదు నాన్న నేను, ఇవన్నీ నేను చూడలేదు, నాకు అసలు చదవబుద్ధి ఏది నాకు.
ఆ ఆ. ఉమ్. అంటే సార్ ఇంకొకటి మీరు గ్రహించాల్సింది ఏంటంటే పెళ్ళాన్ని పనుకోబెడతాం, డబ్బులు సంపాదించడం అబ్రహం అనేవాడు చేశాడండి. పబ్లిక్ గా బ్లూ ఫిలిం తీయటం ఏమన్నా ఈ దావీదు కొడుకు అమ్నోన్ అబ్షలోం అనేవాడు చేశాడు. ఇవన్నీ బైబిల్ నుంచి వచ్చినవే సార్, మనం సొంతగా కనిపెట్టినవి కాదు ఇవన్నీ.
కానీ ఆయన కనిపెట్టిన కాదు, కానీ నీ ఎక్స్ప్లెనేషన్ మట్టుకి చాలా బ్రహ్మాండంగా చెప్పేస్తున్నావు నువ్వు అవతలుడికి.
ఉమ్. ఆ ఉన్నదే సార్ మనం చెప్పింది, లేనిది ఏం చెప్పలేదు.
అవతల చెప్పింది లేదేం చెప్పలేదు, ఉన్నదే.
ఉమ్.
కానీ అవతల ఎవడో నీకు ఛాన్స్ ఇస్తాడు, సికింద్రాబాద్ ఎవడో.
అదే మనం లేని చెప్పామనుకోని ఇంటికి వచ్చి కొడతారు ఎతుక్కొని.
అది కాదు, మొన్న నువ్వు అన్నావు కదా, నువ్వు ఎంతమంది వస్తారా రారా, ఇరవై మంది ఇరవై మంది తీసుకొస్తారా రారా అన్నావు కదా, ఆ వీడియో కూడా విన్నాను.
<laughs> ఆ అవునవునండి అవునవును. ఆహా.
ఓకే, ఎనీవే నాకు చాలా సంతోషం అనిపించింది బాబు.
ఆ,
ఏదో మామూలుగా అభిమానం కొలిది ఫోన్ చేశాను.
Thank you అండి, thank you అండి.
Right, thank you.
Right.
అలా అలాగే కంటిన్యూ చేయి. ఓకే నాన్న, bye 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 అమ్మా.
Okay right right. Bye.